స్లోగా వెళ్ళగానే
చూడు పిన్నమ్మ పాడు పిల్ల.
లేదు, అదే ఏం లేదు.
Hi guys, welcome back to my channel Sai Vijith. Guys, మన వీడియో పెట్టి దాదాపు ఒక పదకొండు రోజులు అయిపోయింది కదా, అందుకే మీ ముందుకు ఒక మంచి వీడియోతో వచ్చాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, మన వీడియో స్కిప్ చేయొద్దు, నెంబర్ వన్ ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఇంకో మాట ఏంటంటే, వీడియో చూస్తూ మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, కామెడీ కామెడీ గ్రూపులు కూడా ఉంటాయి కదా, అలాగా అలా తప్ప ఒక నాలుగు నలుగురికి ఐదుగురు షేర్ చేసేయండి. అలాగే ఇంకో మాట ఏంటంటే, వీడియో మాత్రం ఎన్ని వరకు చూడండి, స్కిప్ చేద్దే చాలా అంటే చాలా బాగుంటుంది. అది అసలైంది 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 మన వీడియో ఉంది కదా, లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూడండి.
ఇక్కడ ఏమైనా ఎక్కుతుందని చూడు ఒకసారి. అబ్బా అదిగో
పురుగు ఎక్కిందో లోనకి.
ఏది
మరేంది నా నొప్పి?
ఇక్కడ ఏది పాకుతున్నట్టుంది.
అదే ఏం లేదు, అదే ఏం లేదు. లోనికి వెళ్ళిపోయినట్టు చొక్కా అయిపో, చొక్కా అయిపో, లోపలికి వెళ్ళిపోయిందా?
అయ్యో అయ్యి బాబోయ్,
ఏదో దిగు, చొక్కా అయిపో, చొక్కా అయిపో, ఏం కనబడతలేదు, అది ఏమి కనబడతలేదు,
ఇక్కడ ఇక్కడ ఏదో దెబ్బ ఎర్రగా ఏమైనా ఉందా?
ఏమి దెబ్బ లేదు, ఏమీ లేదు,
అయ్యి బాబోయ్,
ఏమీ లేదు.
సరే అయితే
No, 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 no.
బాబాయ్ ఒకసారి ఇక్కడ ఏదో పాకుతుంది, ఒకసారి చూడవా?
ఎక్కడ పైన
ఇక్కడ ఇక్కడ చూడు. అయ్యి బాబాయ్ చూడు చూడు చూడు,
ఇంకా కనపడుతుందా?
ఇది
ఏం లేదు
అబ్బా ఆగా ఆగది అది స్లోగా దెబ్బని కొమ్మ తీసేది.
ఇక్కడ. ఇక్కడ
ఆ
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
ఏం లేదా?
వదిలే అయితే
ఏం కొట్టలేదు మరి.
ఏ దెబ్బలా ఉంది అయితే.
ఎక్కడైనా దెబ్బ తగిలింది
ఏం మరి ఇందాక నుంచి నొప్పి వచ్చా.
ఎక్కడ?
అయ్యో
ఏమన్నా
అబ్బా అది
అక్కడ
అదే
ఈ మీద నెత్తుకుంటుంది, అది నొప్పి పెట్టుకొని పెరిగిందంట.
ఏం ఒకసారి దులు బాబాయ్.
ఏం లేదా?
స్లోగా స్లోగా, అయ్యి బాబాయ్ అయ్యి బాబాయ్, స్లోగా
ఏం లేదురా బాబా, ఏం లేదురా బాబా,
స్లోగా ఎలాగనా.
చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు.
అయ్యి బాబాయ్,
ఏం లేదురా బాబా,
సరిపోదా లేదా?
ఏం లేదు.
ఈ అమ్మ ఏదో ఎక్కేసినట్టు అనిపిస్తుంది
లేదా ఏం లేదా?
బాబాయ్. ఇక్కడ ఏదో ఉన్నట్టుంది, ఒకసారి చూడవా? దులిపి ఒకసారి. అబ్బా స్లోగాను.
లేరా నా కొడక, లేరా లోబర్ నా కొడక.
స్లోగా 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 స్లోగా. చూడు నువ్వు చూడు బాబా సార్, చూడు నువ్వు చూడు బాబా సార్. ఏ ఏదో స్లోగా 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 స్లోగా. అయ్యి బాబాయ్ లేదా బాబా ఇటు ఒకసారి ఇది ఇక్కడ ఏదో పాగుతున్నట్టుంది, ఒకసారి చూడవా? అయ్యి బాబాయ్ అయ్యి బాబాయ్ అయ్యి బాబాయ్.
లేదు లేదమ్మా, ఏం లేదు, ఏ ఏం లేదు, లేదమ్మా, ఏం కనపడదు, కనపడదు, ఏమి లేదు,
ఇక్కడ ఉన్నట్టుంది చూడు, ఇక్కడ ఇక్కడ. స్లోగా. అబ్బా అదే అక్కడేనా?
ఏమి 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 లేదే బాబు, నాకు ఏమి లేదు.
ఏం లేదా?
ఇంట్లోనే భయపడ్డా, ఏమి లేదు, ఏం లేదు బాబు, ఏం లేదు. మరి
నవ్వుకునే వీడియో.
చేస్తున్నాడా?
నవ్వుకో అది.
నాకంటే ఎరుపు దొరకలేదు నీకు, నాకంటే ఎరుపు దొరకలేదు నీకు.